రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య 98వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యాదవ కుర్మ మండల అధ్యక్షులు రాగం నాగరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, మండల అధికారులు, వివిధ సంఘాల నేతలు పాల్గొన్నారు. ఒగ్గుడోలు వాయిద్యాలు, కళాకారుల నృత్యాలతో భారీ ర్యాలీని చేపట్టారు. అనంతరం సంఘం ప్రతినిధులు విగ్రహాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ విముక్తి కోసం దొడ్డి కొమరయ్య చేసిన పోరాటాలను పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో AMC chairman Rani, CESS director Anjireddy, BJP జిల్లా అధ్యక్షులు గోపి, వివిధ పార్టీల మండల అధ్యక్షులు బాలరెడ్డి, సురేందర్ రావు, అంజాగౌడ్తో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య 98వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. మరి మా గొల్లకుర్మ సంఘం అధ్యక్షులు రాగం నాగరాజు గారి ఆధ్వర్యంలోని మరి ఈరోజు ఇట్టి విగ్రహావిష్కరణకు వచ్చేసినటువంటి అన్ని పార్టీల నాయకులకు, అన్ని పార్టీల కుల సంఘాల నాయకులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి యూత్ నాయకులకు, మహిళా మనులకు, ఇటు విగ్రహావిష్కరణకు వచ్చేసి మండల మేజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు, ఉన్నతాధికారులు అందరూ వచ్చి ఇటు కార్యక్రమం మేము పిలవగానే వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఆరాధ్య దైవమైనటువంటి దొడ్డి కొమరయ్య గారి 98వ జన్మదినాన్ని పురస్కరించుకొని జిల్లాలోనే మొదటిసారి అయినటువంటి ప్రథమ విగ్రహం అయినటువంటి దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని మన ముస్తాబాద్లో ప్రతిష్ఠించుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తితోని, వారి ఆశయాలతోని ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. ఈ కార్యక్రమం ముందుగా అనుకున్నట్టుగా పెద్ద ఎత్తున చేద్దామని అనుకున్నాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల గొల్ల బాంధవులకు సంబంధించి ఒక ముస్లాం చనిపోవడం, కుటుంబ బాంధవులకు సంబంధించి ఒక ముస్లాయిన చనిపోవడం వల్ల ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయలేకపోయినాం. కాబట్టి ఉన్న వరకు కూడా అందరినీ పిలిచి జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు.